సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇక నుంచి వాళ్లకు rythu bandhu కట్, సోషల్ మీడియాలో వైరల్ వీడియో. తెలంగాణ ప్రభుత్వం rythu bandhu పథకంలో మార్పులు నిర్ణయించింది. దీనిపైన ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. rythu bandhu సాయానికి పరిమితులు విధించాలని సూతనప్రాయంగా నిర్ణయించింది సర్కార్. ఎవరికి ఈ పథకం వర్తింపజేయాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక నుంచి పలానా వ్యక్తులకు rythu bandhu రాదంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ధనవంతులకు, సినిమా హీరోయిన్లు, కంపెనీ యజమానులు, పెద్ద ఉద్యోగులు, ఫామ్ హౌజ్ల యజమానులకు ఇక నుంచి rythu bandhu రాదు అంటూ ప్రచారం జరుగుతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, మిడిల్ ఈస్ట్లో చిన్న చితక పనిచేసే వాళ్ళు మినహాయించి పంట పండించని భూ యజమానులకు rythu bandhu బంద్ కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా 7.5 ఎకరాలకు మించి ఉన్న రైతులకు కూడా rythu bandhu రాదు అంటూ ప్రచారం జరుగుతుంది జోరుగా. అయితే ఈ వార్తల్లో నిజం ఎంతో తెలియాలంటే రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత రావాల్సిందే. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.